ఆ యొక్క నీ యొక్క స్పర్శ తగలగానే అమ్మవారు అయిపోతుంది, అది ఖచ్చితంగా నేను చెప్పగలను అని చెప్పి పడుకోని చెప్పి పడుకోబెట్టాడు. అమ్మవారు ఎక్కడైతే మళ్ళీ వచ్చినది అక్కడ ఎదురుకుండా పడుకోబెట్టాడు. పడుకోగా అమ్మవారు టక్కుమని అమ్మవారు ఆ యొక్క హృదయం మీద ఆ యొక్క కాలు వేయగానే వెంటనే ఆ యొక్క శివుడి యొక్క హృదయం మీద కాలు వేయగానే అమ్మవారికి అప్పుడు అమ్మవారికి తెలివి వచ్చిందట. అయ్యో అని చెప్పి ఎంత భర్త కదండి ఎంతైనా. అప్పుడు అమ్మవారికి తెలివి వచ్చి శాంత స్వరూపిణిగా మారి ఆ శాంత స్వరూపిణి లలితాదేవిగా మారింది. ఆ లలితాదేవిగా మారి అనేక వరాలు అందరికీ కూడా అమ్మవారు ఇచ్చిందన్నమాట. అనేక వరాలు అంటే కీర్తి ప్రతిష్టలు. కీర్తి ప్రతిష్ట మనకి ధనం ఉండొచ్చు, డబ్బు ఎంతైనా ఉండొచ్చు, కానీ కీర్తి ప్రతిష్టలు లేకుండా మనిషి జీవించినా ఒకటే, జీవించకపోయినా ఒకటే. పేరు ప్రధానం. పేరుంటే ఎలాగైనా బతికేస్తాం. కాబట్టి ఆ యొక్క కీర్తి ప్రతిష్టల్ని, అదేవిధంగా అమ్మ ఈ యొక్క ఆడవాళ్ళందరికీ సౌభాగ్యాన్ని, అందుకే ఆ యొక్క అమ్మవారి ఇప్పుడు అమ్మవారి దగ్గర శివుడు పడుకొని ఉంటాడు. మిగతా లక్ష్మీ పార్వతులు ఆ యొక్క విగ్రహం తీసుకుంటుంది. అందరికీ మొన్న కూడా చెప్పాను, ఏ అయితే మంత్రాలు ఋషులు మనందరికీ కూడా ఆ మంత్రాలు మనకి ఆ యొక్క శ్లోకాలతో అమ్మవారిని ఏ విధంగా స్తుతించారో ఆ విధంగానే రూపాన్ని, అమ్మవారి రూపాన్ని తయారు చేశారు. కాబట్టి అమ్మవారి రూపాలు తయారు చేశారు కాబట్టి అమ్మవారి రూపాలు ఎలా ఏ విధంగా శ్లోకం ఉంటుందో ఆ విధంగా అమ్మవారి రూపాలు తయారు చేశారు. కాబట్టి మనకి అది చూడగానే మనకు అర్థమవుతుంది, ఆ యొక్క రూపాలు ఎందుకు తయారు చేశారు అంటే మనకి యుగ ధర్మాలను కొన్ని ఉంటాయండి. ఒకటి కొన్ని ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క ధర్మం. అలాగే కలియుగం వచ్చినప్పటికల్లా పూర్వకాలంలోని ఋషులందరూ కూడా ఎక్కడ కూర్చున్నా కళ్ళు మూసుకొని తపస్సు చేసుకుంటే కొన్ని వందల సంవత్సరాలు తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఋషులే కాదు, రాక్షసులే కాదు, దేవతలే కాదు, ఎవరైనా సరే వాళ్ళు అలా కూర్చొని వాళ్ళు తపస్సు చేసుకుంటుంటే సినిమాలో చూసారా లేదండి, శంకరాచార్య సినిమా చూసారా లేదండి అందరూ. ఆ సినిమా చూసేటప్పుడు అందరూ కూడా అమ్మవారి ఆ యొక్క రాక్షసులు దేవతలు అందరూ తపస్సు చేసుకుంటుంటారు. అలా తపస్సు చేసుకుంటూ నిరంతరం ఉండమంటే మనం ఉండగలమా? ఒక గంట కూర్చుంటే అందరికీ కూడా కాళ్ళు నొప్పులు కదా. అలాగే రోజులు కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు తపస్సు చేశారంటే ఆ యొక్క మనోనేత్రాన్ని వాళ్ళు తెరుచుకొని వాళ్ళు అనేక విధంగా వాళ్ళు అక్కడ మిగతా సృష్టిగా కూర్చొని ఆ యొక్క తపస్సు చేస్తుంటారు. మనకి ఆ యొక్క భావన కలగాలంటే మనకు రూపం ఉండాలి. ఎందుకు? ఇది కలియుగం. ఈ కలియుగంలో వచ్చినప్పటికల్లా అనేకవన్నీ కూడా మనకి ఆలోచనలు వస్తుంటాయి. అంటే మనసు అనేది సంచలనం, అంటే మనసు ఆధీనం, సంమంత్రం వాసన. మనసు అయితే ఎప్పుడు ఆధీనంలో ఉంటుందో ఆ ఆధీనంలో భగవంతుడు ఖచ్చితంగా ఉంటాడు. ఆ మనసును మనం ఎప్పుడైతే ఆధీనంలో పెట్టుకున్నానో మన భక్తి శ్రద్ధలు మన ఆధీనంలో ఉంటాయి. మన ఆధీనంలో పెట్టుకోలేం కాబట్టే ఆ యొక్క రూపాలను తయారు చేశారు మనకి. ఆ రూపాన్ని గోడను చూసి దండం పెట్టుకోమంటే పెట్టుకోగలరా మీరు? అందులో భగవంతుని చూడమంటే చూడగలరా మీరు? ఓ చెట్టులో భగవంతుని చూడమంటే చూడగలరా మీరు? వేప చెట్టులో చూస్తారు, మరో చెట్టులో చూడమంటే చూడతారు. ఏంటి రేగుల చెట్టు ఉంది, ఆ చెట్టులో భగవంతుని చూడండి అంటే చూడగలరా? చూడలేరు. జామ చెట్లు చూడమంటే చూడగలరా? చూడలేరు. అలాగా వేప చెట్టులో చూస్తారు, అదేవిధంగా ఈ చెట్టులో చూస్తారు, రాగి చెట్టులో చూస్తారు. ఇంకే చెట్టులో చూడమంటే చూడగలరండి? అది ఎదురు పెద్ద చెట్టు ఉంది, ఆ చెట్టులోని దేవుడు దండం పెట్టుకునే దండం పెట్టుకుంటారండి. ఎవరు ఎందుకు? ఆ యొక్క భావన నీలో కలగలేదు. మనలో యద్భావం తద్భవతి, మన యొక్క భావనే అక్కడ ఇదవుతుంది. కాబట్టి మనకు భావన అనే మంచి భావన కలగాలి. దేవుడు అక్కడ ఉన్నాడు అంటే మన విగ్రహాల రూపంలోనో ఫోటోల రూపంలోనో ఒక రూపాన్ని ఏర్పాటు చేసుకుని ఆ రూపానికే మన ఆరాధించాలి అని చెప్పారు. అదేవిధంగా కలయో నామస్మరణాన్ ముక్తి, కలియుగంలో కేవలం నామస్మరణతో ముక్తి మోక్షం కలుగుతుంది. అదేవిధంగా కలో చండూర్ వినాయక, కలియుగంలో కూడా ఆ యొక్క గణపతికి అమ్మవారికి అర్చన చేస్తే మనకు త్వరగా శీఘ్రంగా ఫలితాలు వస్తాయి. అంటే మిగతా దేవతలు కూడా పూజించకూడదు అని అనను, మిగతా దేవతలు కూడా పూజించాలి. ఎందుకంటే ఒక గణపతి కార్యసిద్ధి, లక్ష్మీదేవి ధనానికి లక్ష్మి, ఆరోగ్యానికి ఈశ్వరుడు, అదేవిధంగా ఐశ్వర్యానికి మహాలక్ష్మి, అలా ఒక్కొక్క ధైర్యానికి ఆంజనేయ స్వామి, ఇలా ఒక్కొక్క దేవతలకి ఒక్కొక్క మన ఇది ప్రత్యేకత ఇచ్చుకొని ఒక్కొక్క దేవతను ఆరాధించుకుంటాం. కానీ మనకి అనుకున్న పనులు త్వరగా నడవాలంటే కలో చండీ వినాయక, కలియుగంలో చండీమాతకి అదేవిధంగా గణపతికి ఆరాధన చేసినట్టయితే అది విశేషమైన ఫలితం వస్తుంది. ఆరాధన అంటే ఏమిటి? ఆరాధన అంటే మనసా వాచా కర్మణ, భగవంతుడు ఇచ్చిన మనసు భగవంతుడికి అర్పణ చేసి పూజ చేయాలి. అలానే భగవంతుడు ఇచ్చిన గుడ్డుగా తీసి అక్కడ పెట్టేయడం కాదు. మనసా వాచా కర్మణ, ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో, ఇక్కడ అమ్మవారు ఉన్నది, నేను అమ్మవారికి ఆరాధిస్తున్నాను, అమ్మవారి ఇక్కడ వచ్చి కూర్చుంది, నేను అమ్మవారికే పూజ చేస్తున్నాను అనే ధ్యాస అయితే ఎప్పుడైతే మనలో కలిగిందో, అదే ఇందాక చెప్పాను, యద్భావం తద్భవతి. ఆ యొక్క భావం, యద్భావం అంటే నీ యొక్క భావన మంచిదైతే మంచి ఫలితాలు వస్తుంది, నీ భావన చెడ్డదైతే చెడ్డ ఫలితాలు వస్తుంది. ఇప్పుడు క్షుద్ర పూజలు ఉంటాయి, దేవత పూజలు ఉంటాయి. క్షుద్ర పూజలు దేవుళ్ళు ఒకటే, ఈ యొక్క పూజలు చేసేది దేవుళ్ళు ఒకటే, ఈ అమ్మవారు ఒకటే, ఆ అమ్మవారు ఒకటే. దాని వామాచారం ఉండాలి, దీని దక్షిణాచారం ఉండాలి, అంతే తేడా. దాని విధానాలు మారుతాయి. అలాగా భావన రూపేణ మన యథ, ఏ భావనలో అమ్మవారిని అయితే పూజిస్తామో, ఏ భావనలో అయితే దేవుణ్ణి ఆరాధిస్తామో ఆ భావనే నీకు వర్తిస్తుంది. నువ్వు మంచి భావనలో అమ్మవారు ఆరాధిస్తే నీకు మంచినే చూపిస్తుంది. నువ్వు చెడ్డ రకంగా అమ్మవారు ఆరాధిస్తే నీకు చెడ్డ రకంగానే అమ్మవారు ఆరాధిస్తుంది. ఇటు మామూలుగా ఆరాధించేవారు కాళికాదేవిని ఆరాధిస్తారు, అటు క్షుద్ర పూజ చేసేవారు కాళికాదేవిని ఆరాధిస్తారు. క్షుద్ర పూజ చేసేవారికి ఒక రకంగా అమ్మవారు వరిస్తుంది, ఈ రకంగా వామాచారంలో చేసేవారికి ఒక రకంగా అమ్మవారు వరిస్తుంది. వరం అనేది కంపల్సరీ. జగం పితరవందే పార్వతీ పరమేశ్వరుడు. అమ్మకి అందరూ సమానమే, అమ్మకి ఎవరు సమానం లేదండి. ప్రతి ఒక్క జీవి, ప్రతి ఒక్క చెట్టు, ప్రతి ఒక్క కొండ, ప్రతి ఒక్క రాయి, ప్రతి ఒక్క రప్ప అన్నీ అమ్మవారికి మనం ఎలా చూస్తుందో అమ్మవారు అందరినీ అలాగే చూస్తుంది. కాబట్టి మనం ఎలాగైతే భావన చేస్తామో ఆ యొక్క భావనే మనకి వరంగా విడుస్తుంది. కాబట్టి మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తామో అంత యొక్క ఫలితాన్ని మనకు అమ్మవారు ఇస్తుంది. అదేవిధంగా మీరు అందరూ అనొచ్చు, స్వామి అంతలా మేము చేయాలంటే మా వల్ల కూడా అవుతుందా అని. అందుకే కలయం నామస్మరణాన్ ముక్తి. అందుకే నేను చెప్తాను, మీ అందరూ కూడా వచ్చిన తర్వాత మనం మాట్లాడుకోకుండా మన అమ్మవారి నామస్మరణ ఎక్కువ మనం ఎంతసేపు కూడా మనం చేస్తున్నామో అంతే ఫలితాన్ని మనకు అమ్మవారు ఇస్తుంది. మన ఇంటిలో మనం మీరు ఇంట్లో కూర్చొని అమ్మవారి నామస్మరణ చేయమంటే చేయగలరా? ఇంట్లో పని చేసుకుని ఒక పక్క పిల్లలు పరిగెట్టేస్తుంటారు, ఒక పక్క పిల్లలు ఏం చేస్తుంటారు, ఒక పక్క మీ ఆయనేమో కాఫీ ఇమ్మంటుంటాడు, నువ్వు టీ ఇమ్మంటుంటాడు, ఒక పక్క పిల్లలు గోలెట్టేస్తుంటారు, ఒక పక్క వంట చేయాలి, ఒక పక్క మన నామం మాట్లాడాలి. ఇన్ని ఉంటాయి ఆడవాళ్ళు. ఇందులో మీరు నామస్మరణ చేసి పూజ చేసామంటే చేసేయగలరా? చేయలేరు. మీరు మీకు 10 నిమిషాలే ఇంట్లో ఆ భక్తి భావన కలుగుతుందా? కలగదు. ఆ దీపం పెట్టిన 10 నిమిషాలే మీకు ఆ భక్తి భావన కలుగుతుంది. దాని తర్వాత మీ సంసారం సాగినప్పుడు మీరైనా అంతే, నేనైనా అంతే, ఎవరైనా అంతే. ఆ యొక్క భావన కలిగేది ఎక్కడ అంటే మళ్ళీ మీరు పూజలో కూర్చున్నప్పుడు, మీరు గుడికి వచ్చినప్పుడు, ఇలా పరిసరంలో దేవతారాధన చేసేటప్పుడు మాత్రమే మీకు కలుగుతుంది. దాన్ని మీరు అది అందరూ కూడా ఆ యొక్క సమయాన్ని మీరు అందరూ కూడా వెచ్చించడం ఎలా వెచ్చించాలంటే దేవుని కోసమే వెచ్చించాలి. అప్పుడే మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఫలానా పూజ చేసాం పంతులు గారు నాకు ఈ పని అవ్వలేదు, ఫలానా ఆరాధన చేశాను నాకు ఈ పని అవ్వలేదు, ఎందుకు అవుతుంది? మీలో భక్తి లేకుండా భగవంతుడు ఎందుకు ఇస్తాడు? మీరు ఎవరికైనా సరే ఒక రూపాయి మీకు ఎవరైనా సరే ఒకరితో మనం పని చేయించుకోవాలంటే వాళ్ళ దగ్గర మనం మర్యాదపూర్వకంగా వినమ్రులై వాళ్ళ దగ్గరికి అలా వెళుతుంటే వాళ్ళు మన పని చేసి పెడతారు. అలాగే భగవంతుడు కూడా మనం భగవంతుని ఎక్కువ ఆరాధిస్తుంటేనే మనకు భగవంతుడు కూడా పని చేసి పెడతారు. అదేంటండి భగవంతుడు అలా ఆ పని చేసి పెట్టడం ఏమిటి, వాళ్ళు మనం పుట్టించారు కదా, మనం వాళ్ళు చూసుకోవాలి కదా అని అంటారు. అడిగితే కానీ అమ్మైనా అన్నం పెట్టదు, అమ్మ అన్నం పెట్టు అని అంటే కానీ అమ్మ అన్నం పెట్టదు. అలాగా నువ్వు అడగకుండా అమ్మ నీకు అన్నం ఇవ్వాలంటే ఎలా ఇస్తుంది? ఇవ్వదు కదా. నీకు ఏం కావాలో అమ్మకి ఏమిటి తెలుస్తుంది? నువ్వు చెప్తే కదా నీకు తెలుస్తుంది. శతకోటి లింగాలు బోల్డ్ లింగం కలిగి అది నేనైనా అవ్వచ్చు, మీరైనా అవ్వచ్చు. నిన్న మంది జనాల్లోని మననే చూసుకుంటుంది అమ్మవారికి, లోకం మొత్తం చూసుకోవాలి అమ్మవారికి కదా. కాబట్టి ఏంటంటే మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తామో అంత ఫలితాన్ని భగవంతుడు అందజేస్తాడండి. మళ్ళీ మళ్ళీ చెప్పడం ఉండదు. మీరు మళ్ళీ భక్తి ఎంత ఆరాధిస్తే మీకు అంత ఫలితాన్ని వస్తుంది. మీరు ఎంత భక్తి చూపిస్తే అంత భక్తే మీకు ఫలితంగా వస్తుంది. కాబట్టి అంటే ఈ రోజు లలిత అమ్మవారి యొక్క స్వరూపం అండి. ఈ అమ్మవారికి ఈ రోజు పసుపుతో చేయడానికి కారణం ఏంటంటే సర్వ సౌభాగ్యము కూడా కలిగిస్తుంది. పసుపు అంటే మనకి శుభప్రదం, పసుపు అంటేనే శుభం. కాబట్టి ఏంటంటే పసుపు అంటే శుభం ఎందుకంటారంటే మనం ఏ కార్యక్రమం చేస్తున్నా పసుపుతో గణపతిని చేసి పూర్తి చేసుకుంటాం కదా, హరిద్ర గణపతి. అదేవిధంగా మనం ఏదైనా కార్యం తలపెట్టామంటే ముందు పసుపే కొంటాం. మనం పంతులు గారు లిస్ట్ రాస్తే ముందు పసుపు అనే రాస్తారు. అంటే శుభము చేస్తాం కదా. అందుకే నాలిక అమ్మవారు ఇలాగ నాలుక బయట పెట్టుకుని ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆ యొక్క అమ్మవారు అనేక ఆ రక్తబీజం చంపిన తర్వాత అమ్మవారు కోపంతో రక్త కాళీ రూపం కదండి, చాలా ఆగ్రహ రూపం. ఆగ్రహ రూపంలో అమ్మవారి యొక్క జగత్ మొత్తం కూడా తిరుగుతున్నదట, పరిగెడుతున్నదట అమ్మవారు. అమ్మవారిని శాంతపరచాలి ఎలాగా అని చెప్పి అందరూ కూడా విష్ణుమూర్తి, బ్రహ్మ, వీళ్ళంతమంది దేవతలు కూడా త్రిగుంశ చేసేసరికి ఎంత 33 కోట్ల మంది దేవతలండి. ఈ 33 కోట్ల మంది దేవతలను కూడా ఎలాగా అందరూ ఆలోచించి అందరూ కూడా ఉన్నారు. విష్ణుమూర్తి అన్నాడట, నాయన శివ నువ్వే పడుకోవాలి, నువ్వు పడుకుంటేనే అమ్మవారు ఆగుతుంది. రంగాయ నమః, ఓం ఏకందాయ నమః, ఓం పంచవాసిన్యే నమః, ఓం మహాపరమేశ్వరాయ నమః, ఓం గౌరవత్యే నమః, ఓం గణపతే నమః, ఓం శివసుందరయ నమః, ఓం శ్రీ నమః, ఓం ఏకదంగాయ నమః, ఓం విజయాయ నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం రాధామాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మహానంద్య నమః, ఓం పరమేశ్వర పరమేశ్వర నమః, ఓం లక్ష్మీయ నమః, ఓం లక్ష్మీయ నమః, ఓం నమః.
అరే యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శక్తి రూపే శ్రీ మహాలలితా మహాలలితా దేవి నమో నమః.
అమ్మ గజ్జలమ్మ ఊగాల.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. అమ్మవారు ఊరేగింపులు మరి పువ్వులు చల్లండి, పువ్వు పట్టుకోండి, పువ్వులు కానీ పువ్వులు ఏవో పట్టుకోండి.
అరే జోరు జోరు ఊగాల, జోరు వానలియాల, అమ్మ జోరు జోరు ఊగాల, తల్లి జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల.
ఓం హిరణ్యయాం హిరణ్యం సువర్ణాయ చంద్రాం హిరణ్యయం లక్ష్మీం జాతవేదో నమామః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శక్తి రూపే దుర్గాదేవి రూపే లలితా త్రిపురసుందరీ దేవతాయ దేవ్యే నమో నమః.
ఏయ్ యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. మరి పూలు పట్టుకోండమ్మా. ఓం తామహావహ జాతవేదో లక్ష్మీ యస్యాం హిరణ్యమిందే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శక్తి రూపే దుర్గాభవానీ రూపే లలితా దేవ్యే నమో నమః.
అమ్మ గజ్జలమ్మ ఊగాల, జోరు జోరు ఊగాల, జోరు వానలియాల, తల్లి జోరు జోరు ఊగాల, అమ్మ జోరు వానలియాల, ఇయ్యాల ఇయ్యాల.
సమర్పయామి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శక్తి గురు దుర్గాభవానీ రూపే శ్రీ లలితా దేవ్యే నమో నమః.
జై జై.
కొబ్బరి నీళ్ళు చల్లండి, మళ్ళీ మంచినీళ్ళు చల్లండి, కొబ్బరి నీళ్ళు చల్లండి, పక్వారు కూడా ఒకసారి మంచినీళ్ళు చల్లండి, మళ్ళీ కొబ్బరి నీళ్ళు చల్లండి, మళ్ళీ మంచినీళ్ళు చల్లండి.
అరే తెల్ల తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా.
అలాగా అమ్మ వరుసగా వెంటనే ఇచ్చారనుకో చెయ్యి కొబ్బరి నీళ్ళు చల్లండి.
గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా. తెల్ల తెల్లారంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా.
వరుసలో ఉండాలి, కూర్చోకండి, అలా వరుసలో ఉండాలి. నువ్వు తెలివితేడా అమ్మాయి కొబ్బరి నీళ్ళు చల్లమ్మాయి.
గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా.
అలాగే కొబ్బరి నీళ్ళు చల్లి మంచినీళ్ళు చల్లండి.
ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ.
ఓం
ఊరు పచ్చగుండని మేము చల్లగుండని నీ నీడలోన మా గజ్జలమ్మ. యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల. అరెరెరె జోరు జోరు ఊగాల, అమ్మ జోరు వానలియాల, తల్లి జోరు జోరు ఊగాల.
అమ్మ జోరు వానలియ్యాల ఇయ్యాల ఇయ్యాల.
అందరూ వేయండమ్మా, అందరూ వేయండి, అందరూ కొబ్బరి నీళ్ళు వేయండి, మళ్ళీ మంచినీళ్ళు చల్లండి, కొబ్బరి నీళ్ళు చల్లండి, మళ్ళీ మంచినీళ్ళు చల్లండి ఒక్కొక్కసారి. ఓం
అమ్మా ఖైరతాబాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల జంట చేరెనమ్మా.
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి. ఓం
నా బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. ఆ ఖైరతాబాదు మోహనన్న నిత్యం నిన్ను కొలిచి నీ పాదాల జంట చేరెనమ్మా. నా బిడ్డలను చేరదీసి నిండుగా నీ దీవనిచ్చి నీ కొంగు నీడలో దాయమ్మా. బిడ్డ రాకేశుని బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. బిడ్డ రాకేశుని బిడ్డ ముఖేశుని నీవు చల్లంగా చూడరావమ్మా. ఏయ్ యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల, అమ్మ గజ్జలమ్మ ఊగాల.
ప్రాంతంలో ఇలాగా అనేక మంది వస్తారు. రాక్షసులందరూ కూడా అమ్మవారిని ప్రభావం చేస్తారు.
అరెరెరెరే జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియాల తల్లి జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల.
ఈ ప్రభావం చేసేటప్పుడు ఏంటంటే అమ్మవారు అనేక రూపాల, అనేక విధాలుగా అమ్మవారి రూపాలు అనేక విధంగా ప్రభావం చేస్తారు. అందులోనే ఒక కాళీ రూపం అనేది వాడతారు. కాళీ రూపం రక్త బీజుడు అంటారు. ఆ రక్త బీజుడు చంపేటప్పుడు ఏంటంటే ఆ యొక్క ఎవరికి కనిపించినప్పుడల్లా మరొక రక్తబీజుడు వస్తారు. అంటే ఆ రక్తం భూమి, ఆయన యొక్క రక్తం, ఆ రాక్షసుడి రక్తం కనపడితే మరొక రాక్షసుని తీసుకొని వస్తారు. మరొక రాక్షసుడు అలా ఎంతవరకు కూడా ఆ యొక్క రక్తం తీయకుండా ఆ మనిషి రక్తబీజుని తీసుకొని వస్తారు.
మా ఆషాఢం వచ్చిందా మీ అక్క జల్లెలకు ఊరువాడ బోనాలే తల్లి. ఘటము పూజలతో నీ గావుకే కళ్ళ ప్రతి ఇంటా నిన్ను గొలిచె కలపవల్లే.
అమ్మవారు మరి రక్తబీజుని చంపాలంటే మరి ఎలాగా అని చెప్పి అమ్మవారి యొక్క నాలిక ఒకటి వచ్చింది.
ఏయ్ ఆషాఢం వచ్చిందా మీ అక్క జల్లెలకు ఊరువాడ బోనాలే తల్లి.
ఆ నాలిక మొత్తం కూడా ఆ కళాభంగంలో అది ఎక్కడైతే అమ్మవారు ఎప్పుడైతే ఉంటుందో ఆ యతి స్వరూపంగా కూడా నాలికలో కనిపించింది.
అమ్మ ఘటము పూజలతో నీ గావుకే కళ్ళ ప్రతి ఇంటా నిన్ను గొలిచె కల్పవల్లి.
ఆ రక్తబీజుని నాలికలో కనిపించింది.
ఆదిశక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ.
ఆ రక్తబీజుని ఆ యొక్క నాలికను వెళ్ళి ఆ యొక్క రక్తబీజుని సంహరించి ఆ యొక్క రక్తబీజుడు అమ్మవారు అమ్మవారు ఎందుకు అనంటే అమ్మవారు ఒక రక్తం పోవాలంటే అమ్మవారు అంతా కాళీ కావాలి, ఆ విధంగా శరీరంగా రక్తబీజం కావాలి.
ఆదిశక్తి వినివై ఆదుకొనగారావే పరాశక్తి వినివై గజ్జలమ్మ. ఏయ్ యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల అమ్మ గజ్జలమ్మ ఊగాల.
ఆ యొక్క స్వరూప ఆ విధంగా ఓం
అరే జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియాల అమ్మ తల్లి జోరు జోరు గుగాల ఆ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ అరే
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి
ఏయ్ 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 ఏయ్
శ్రీ మహాలలితాకాంతరామకాళీ మోహనాధ్యాయామి ధ్యానం పరికల్యామి పువ్వులు కానీ ఓ పచ్చ కానీ పువ్వులు ఏదో ఒక పువ్వు పట్టుకోండి.
మా గజ్జలమ్మ. మా గజ్జలమ్మ. ఏయ్ నీ చల్లని గుల్లో నా పచ్చనైన చెట్టు కాడ మృక్కి ముడుపు గడితే చాలునమ్మా.
ఓం
కోరిందల్లా ఇచ్చి కొంగు బంగారమమ్మ కొడుకుల బిడ్డలని ఇస్తావమ్మా.
శ్రీ
నీ చల్లనైన గుల్లోన పచ్చనైన చెట్టు కాడ మొక్కి ముడుపు గడితే చాలునమ్మా. కోరిందల్లా ఇచ్చే కొంగు బంగారమమ్మ, కొడుకుల బిడ్డలనిస్తవమ్మా. కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసినావే అమ్మా. కరుణ చూపే తల్లివై కటాక్షించే అమ్మవై ఖైరతాబాదులోన ఎలసిన గజ్జలమ్మ. యప్ప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దుర్గా
అమ్మ గజ్జలమ్మ ఊగాల, అరెరే జోరు జోరు గుగాల, జోరు వానలియాల అమ్మ జోరు జోరు గుగాల తల్లి జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఏయ్ యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అర్రే
అలా
అమ్మ గజ్జలమ్మ ఊగాల, అరెరెరెరే జోరు జోరు గుగాల, జోరు వానలియాల తల్లి జోరు జోరు గుగాల అమ్మ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల.
అందరూ వేయండి, అందరూ కొబ్బరి నీళ్ళు వేయండి, మళ్ళీ మంచినీళ్ళు చల్లండి, కొబ్బరి నీళ్ళు చల్లండి, మళ్ళీ మంచినీళ్ళు చల్లండి. ఒక్కొక్కసారి ఓం ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఓం ఓం ప్రాప్తయ నమః, ఓం సర్వకామపతయ నమః, ఓం బ్రాహ్మణే నమః, ఓం ఆయుర్వేద నమః, ఓం ఆర్య నమః, ఓం విష్ణువే నమః, ఓం వారాహ్య నమః, ఓం మహేంద్రే నమః, ఓం చాముండా నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం సర్వసంక్షోభణ్య నమః, ఓం సర్వసుందరవణ్య నమః, ఓం సర్వాకర్య నమః, ఓం సర్వవంశశంకరే నమః, ఓం సర్వోపాస నమః, ఓం సర్వమహాంకుశాయ నమః, రామానందమయ నమః, ఓం హనుమానయ నమః, ఓం లక్ష్మణయ నమః, ఓం ఈశ్వరయ నమః, ఓం సరస్వతయ నమః, నమః, ఓం ధర్మాచార్యమయ నమః, ఓం శ్రీయేశమయ నమః, ఓం కేశవనాథమయ నమః, విష్ణుదేవమయ నమః, ఓం ప్రభాకర దేవమయ నమః, ఓం తేజోదేవమయ నమః, ఓం మనోదేవమయ నమః.